మహాకాశులందరినీ కూడా యాదవ సంఘ అభివృద్ధిని మీరు చేస్తున్నటువంటి కృషిని పరిపూర్ణంగా మీ ద్వారా వీరు పొందాలని చెప్పి వచ్చిన సంఘర్షులే అంద అందరికీ నమస్కారం అండి ఈ కృష్ణాష్టమి రోజు అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఇవాళ ఈ కృష్ణాష్టమి పెద్ద ఎత్తున జరుపుకుంటారు ఈవెన్ ఈ కృష్ణాష్టమి రోజు ఎప్పుడు కూడా కాన్షన్స్లో ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను ఎందుకంటే ఈ కృష్ణాష్టమి అంటే నాకు కూడా చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి రెగ్యులర్గా కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొనడం నా చిన్నప్పటి నుంచి రొటీను అదే రకంగా ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఎమ్మెల్యే గారితో ఇవాళ వేడుకలతో ఇవాళ పాల్పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది అందరికీ కూడా నమస్కారం ముందుగా ప్రజలందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు మరి ఏదైతే ఇవాళ ఏలూరు నియోజకవర్గంలో స్థానిక యాదవ్ భవన్లో మరి కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా యాదవ్ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో మరి ఎంపీ గారు కూడా ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం ఏ విధంగా జరుగుతుంది అనేది మరి యాదవ సంఘం వారు కూడా చూశారు మరి యాదవ సంఘానికి ఎక్కువ గుర్తింపు కూటములే ఉందనేది అనేది అందరూ కూడా తెలుసుకున్నాక ప్రతి ఒక్కరికి ఇక్కడ న్యాయం చేసేది కూటమి ప్రభుత్వం అనేది అందరూ కూడా తెలుసుకున్నారు అలాగే ఆ కృష్ణుడి యొక్క ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి ఉండాలి తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో మరి ఆ కృష్ణుడు ఏదైతే ఆ రోజున ఆ కృష్ణ సందర్భంగా మరి ఆయన పరిపాలించినప్పుడు ఏ విధంగా అయితే చేశారో ఈ రోజున మరి రాష్ట్రం కూడా అదేవిధంగా అభివృద్ధి చెందే విషయంలో ఆ కృష్ణుడి యొక్క ఆశీసులు మా ప్రజలందరి మీద అలాగే ఆంధ్రప్రదేశ్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి అందరికీ కూడా ప్రజలందరికీ కూడా మరొక్కసారి కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను